ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three లిస్టులో ఎలాంటి అర్హతలు ఉంటే ఈ యొక్క అమౌంట్ అనేది ఎన్ని విడతలుగా పడుతుంది, ఎన్ని చదరపు అడుగుల సెన్స్ అనేది ఉండాలి, ఎన్ని గజాలు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ లిస్ట్ అనేది స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అండి. స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హత కలిగి ఉంటారు. నాలుగు విడతలుగా మీకు లక్ష లక్ష రూపాయలు కానీ, లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు అయితే వస్తాయండి. బేస్మెంట్కు లక్ష రూపాయలు, గోడలకు లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్కు లక్ష డెబ్బై ఐదు వేలు, అలాగే ప్లాస్టిక్కు లక్ష రూపాయలు ఇలా అయితే వేస్తున్నారు. మీరు కరెక్ట్గా ఫోటో అనేది బేస్మెంట్ పైన కింద మట్టితో సహా అయితే ఫోటోలు అనేది ఏఈ అధికారికి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వందల చదరపు అడుగుల సెన్స్ నుంచి ఆరు వందల చదరపు అడుగుల సెన్స్ వరకు అయితే ఉండాలి. అరవై గజాల వరకు మాత్రమే ఉండాలని, అంతకంటే ఎక్కువ అనేది ఉండకూడదు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎస్ ఇప్పుడు వీళ్ళకు ఐదు లక్షల రూపాయలు అయితే నాలుగు విడతలుగా అయితే ఇస్తున్నారు. ఉపాధి గురించి ఇరవై ఏడు వేల రూపాయలు కూడా ఇస్తున్నారు, తన ఉపాధి తను చేసుకుంటే. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగుల సెన్స్ అంటే యాభై గజాల లోపు ఉన్న వారికి కూడా ఫస్ట్ ఫ్లోర్ వేసే అవకాశం ఇస్తున్నారు. కింద మీకు కాంపౌండ్ వాల్ అనేది కూడా మీకు ఏర్పాటు చేసుకునే విధంగా ఒక ఈ విధంగా ఇస్తున్నారండి. ఐదు ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నారు వీళ్ళకు కూడా. ఇప్పుడైతే ఈ స్కీమ్ అనేది వస్తుంది. మీరు ఒక రూము ఇప్పుడు ఎన్ని రూమ్లు ఉండాలంటే kitchen, hall, bedroom, attach bathroom అయితే ఖచ్చితంగా అయితే ఉండవలసి ఉంటుంది. ఇది ఫస్ట్ లిస్ట్ ఎల్ వన్ లిస్ట్కి సంబంధించి. ఎల్ టూ లిస్ట్ వారికి స్థలము లేకున్నా ఇల్లు లేకున్నా డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు అయితే చేస్తున్నారు ప్రభుత్వం అయితే. సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, నల్గొండ, హైదరాబాద్ ఈ ఏరియాలో ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. ఫోన్ చేస్తారండి, కన్ఫర్మ్ అయితే ఇన్ఫార్మ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మీరు కనుక్కోండి. అలాగే ఇప్పుడు ఎల్ త్రీ లిస్ట్ వరకు ఇంతకుముందు ప్రభుత్వం ఇల్లు తీసుకున్నా కూడా మీకు ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్స్ ఎవరికైతే వచ్చాయో వచ్చినా కూడా మళ్ళీ ప్రభుత్వం మీకు అప్లికేషన్స్ పెట్టుకునే అవకాశం అయితే ఇస్తుంది. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.